ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము చదువుకున్న వాక్య భాగములో క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి అనే వచనముతో మన ధ్యానము ఆరంభమైంది. యేసుక్రీస్తును విశ్వసించిన మనము కొన్ని గుణలక్షణములను కలిగి ఉండవలెను. వాటిలో ప్రధానమైనది క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మనము కలిగి ఉండాలి. ఈ లోకములో చాలా మంది ఇల్లు కలిగి ఉన్నారని సంతోషిస్తారు, డబుల్ డోర్ ఫ్రిడ్జ్ ఉందని సంతోషిస్తారు, వస్తు వాహనములను బట్టి బంగారమును బట్టి సంతోషిస్తారు. మంచిదే, వీటన్నిటిని బట్టి సంతోషించాలి. ఎందుకంటే ఇవన్నీ ఇచ్చింది దేవుడు. దేవుని కృప లేనిదే మనమేమీ సంపాదించుకోలేము. కానీ క్రైస్తవ విశ్వాస జీవితములో వీటన్నిటికంటే ప్రధానమైనది ఏమిటయ్యా అంటే క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు. ఏమిటయ్యా ఈ మనస్సు అని మనము ఆలోచన చేస్తే యేసు ప్రభు వారే ఆయన మనస్సు ఏంటో చెప్పారు. మత్తయి సువార్త 11:28లో, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక సిలువ ఎత్తుకొని నా యొద్ద మీరు నేర్చుకొనుడి. బోధిస్తున్న నేను గాని వింటున్న మీరు గాని మనము యేసయ్య సన్నిధికి వచ్చి ఏమి నేర్చుకోవాలి? పాటలు పాడడం నేర్చుకోవాలా? నేర్చుకోవాలి. ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేయడం నేర్చుకోవాలా? నేర్చుకోవాలి. సౌండ్ సిస్టమ్ పెట్టడం నేర్చుకోవాలా? నేర్చుకోవాలి. ఇవన్నీ ఎవరైనా నేర్పుతారండి. కానీ ఎవ్వరూ నేర్పలేనిది యేసయ్య ఒక్కరే నేర్పగలిగినది సాత్వికము. చప్పట్లు కొట్టి దేవునామాన్ని మహింపరచండి. అందుకనే యేసయ్య అన్నారు, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను. నా యొద్దకు వచ్చి మీరు పాటలు నేర్చుకోకపోయినా పర్వాలా, ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేయడము నేర్చుకోకపోయినా పర్వాలా, అడిషనల్ గా ఇంకా ఏమి నేర్చుకున్నా మంచిదే, పూర్తి చేయండి, నేర్చుకోకపోయినా మంచిదే. కానీ మిస్ అవ్వకూడని పాయింట్ ఏంటి? సాత్వికము మిస్ అవ్వకూడదు, దీనత్వము మిస్ అవ్వకూడదు. కానీ ఈ రోజులలో యేసుక్రీస్తును వెంబడించుచున్న వారిలో గర్వము చాలా మందిలో ఉంటుందండి, క్షమించలేని మనస్సు చాలా మందిలో ఉంటుందండి. ప్రభు బలలో చెయ్యి వేస్తారు, పాటలు పాడతారు, దేవునికి చెందిన వారముగా తమను తాము అగపరుచుకొనుచునే అంతరంగములో సహోదరుని క్షమించని మనస్సు, తగ్గింపు లేని మనస్సు, దీనత్వము లేని మనస్సు కలిగి పైకి భక్తి గలవారమని చెప్పుకొనుచు, పూర్తి చేయండి, దాని శక్తిని ఆశ్రయించరు. కాబట్టి క్రిస్మస్ పర్వదినమున మనము తీసుకోవాల్సిన నిర్ణయం ఏమిటంటే బిడ్డలారా, యేసయ్యా నీ మనస్సు నాకు దయచేయ్యా.
ఇందాక చెల్లి పాటలు పాడింది, ఒంటి పండగ, ఇంటి పండగ, డెకరేషన్ ఇవన్నీ చేయడము మంచిదే. కానీ వీటన్నిటికంటే ముఖ్యముగా యేసయ్య మనసు మనము సంపాదించుకుందుము గాక. అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయములో అన్నారు, శరీర సంబంధమైన మనస్సు మరణము, ఆత్మ సంబంధమైన మనస్సు జీవము, సమాధానము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి మనస్సు మనము కలిగి ఉండాలి. ఆయన మనస్సు ఏమిటయ్యా అని మనం ఆలోచన చేస్తే, down towards we read some verses. కిందకి కొన్ని వచనాలు చదువుదాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి, ఆగలమ్మ, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి. నా వైపు అందరూ చూడాలి. స్వరూపము అంటే బయటకు కనబడే ఒక అలంకారము అనుకుంటారండి. ఇంగ్లీష్ బైబిల్లో ఉంది, Christ is the nature of God. యేసు ప్రభు వారు దేవుని యొక్క స్వభావమును కలిగిన వాడు. స్వభావము అవుటర్ ఎఫెక్ట్ వేరు, ఇన్నర్ ఎఫెక్ట్ వేరు. బయటికి కనబడే స్వరూపము యేసయ్యకు ఉన్నది చెప్పండి. అంతరంగములో కూడా యేసయ్యకు కొన్ని స్వరూపాలు ఉన్నాయి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడు. మరి బయటకు కనబడే యేసయ్య స్వరూపము ఏంటి మనందరికీ తెలుసు. యేసయ్యకు పెద్ద గడ్డం ఉంటుందండి, యేసయ్యకు జుట్టు ఉంటుందండి ఇక్కడ వరకు, యేసయ్యకు చేతిలో ఒక కొంచె కర్ర ఉంటుందండి, గొర్రె పిల్ల ఒకటి ఉంటుందండి. దీనంగా ఇలా అది మనకి గుర్తొచ్చే పోజ్ యేసయ్య స్వరూపం అనగా. కానీ ఇవన్నీ మనుషుల ఊహా చిత్రాలు. అది యేసయ్య భౌతిక స్వరూపము కానే కాదు. మరేంటి యేసయ్య స్వరూపము అంటే, ఆయన జ్యోతిర్మయుడు. బైబిల్ చెప్తున్న గొప్ప సత్యం అంటే, నా ప్రియుడు ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మందిలో నా ప్రియుడు అతికాంక్ష నీయుడు. ప్రకటన గ్రంథములోనికి వెళ్తే యోహాను అంటాడు, ఆయన కన్నులు అగ్ని జ్వాల నేత్రములు కలిగిన వాడు, అపరంజిని పోలిన పాదములు గలవాడు, ఆకాశము నా సింహాసనము, పూర్తి చేయండి, భూమి నా పాదపీఠము. అటువంటి స్వరూపము కలిగిన దేవుడిన ఇతరులు అనుకుంటున్నట్టు చేతిలో ఒక గొర్రె పిల్లను పెట్టుకొని, కొంకి కర్ర పెట్టుకొని, గడ్డం పెంచుకొని, ఈ మనుషులు రాసిన ఊహా చిత్రములనే యేసయ్య స్వరూపముగా అనుకునేవారు లేకపోలేదు. కానీ గమనించవలసిన వాస్తవం ఏమిటంటే అది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్వరూపము కాదు. అందుకని నా మట్టుకు నేను యేసయ్య ఫోటోలు కొనను, యేసయ్య ఫోటోలు ఇంటూ పెట్టుకోను. మరి ఏం పెట్టుకుంటారు పాస్టర్ గారు అంటే, వాక్యము నేను కొనుక్కుంటా, వాక్యాన్ని నా ఇంటిలో తగిలించుకుంటా. దేవునికి స్తోత్రము కలుగును గాక. కాబట్టి ఇక్కడ చూడండి, ఆయన దేవుని స్వరూపము. ఇప్పుడు బాహ్య స్వరూపమును గురించి కొంతవరకు ధ్యానం చేశాం. మరి యేసయ్య అంతరంగ స్వరూపం ఏంటి? బైబిల్ చెప్తుంది, యెహోవానైన నేను పరిశుద్ధుడను, మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. యేసునాథుడు చెప్పాడు, నా యందు పాపమున్నదని మీలో ఎవడైనా రుజువు చేయగలడా? కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బాహ్య స్వరూపము తీసుకొనిన, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క అంతరంగము స్వరూపమును మనం తీసుకొనిన, ఆయన అద్భుతమైన స్వరూపమును కలిగిన వాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. పౌలపోస్తలుడు ఒక్క మాటతో ఏమన్నాడంటే, యేసయ్య దేవుని స్వరూపము కలిగిన వాడు. మరి యేసయ్య దేవుని స్వరూపము కలిగిన వారు అంటే మిగతా వాళ్ళు దేవుని స్వరూపములు కాదు. కానీ మనుషులు ఏం చేశారో చూద్దాం. అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం. అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 20 నుండి మనం చదువుదామండి. నేను చదువుతున్నాను. ఆయన అదృశ్య లక్షణములు, బయటికి కనబడే లక్షణములు కొన్ని ఉన్నాయి, ఆయనకు అదృశ్య లక్షణములు కూడా కొన్ని ఉన్నాయి. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు. యేసు ప్రభువారు ఎలాంటి వారండి? నిత్య శక్తి. ఆయన శక్తి ఈ రోజు ఉండి రేపు పోయేది కాదు. చాలా మంది అంటున్నారు యేసు ప్రభు వారి నామములో 2024 సంవత్సరాల క్రితం అద్భుతాలు జరిగాయంట, ఇప్పుడు జరగవంట. హెబ్రీ పత్రికలో ఉంది, యేసుక్రీస్తు నిన్న, నేడు, రేపు, ఇక మరెన్నడైనా ఆయన ఏకరీతిగా ఉన్నవాడు, ఆయనలో మార్పు. మరి తేడా ఎక్కడ పడుతుందంటే మన విశ్వాసములోనే తేడా ఉంది. మనము దేవునితో కలిగి ఉండే సంబంధ బాంధవ్యాలలోనే తేడా ఉంది, కానీ దేవుని శక్తిలో మాత్రం ఏమాత్రము తేడా లేదు. అందుకని పౌలు అపోస్తలుడు అంటున్నాడు, దేవుని అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వము.
ఆయన నిత్య శక్తియు దేవత్వమును.
యేసయ్యలో ఏముందండి? దేవత్వము, డివైన్ నేచర్.
కొలస్సీ పత్రికలో 2:11లో పౌలు గారు అంటాడు, క్రీస్తు దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన పరిపూర్ణుడు దేవత్వములో. ఆయన అదృశ్య లక్షణములు అనగా నిత్య శక్తియు దేవత్వము జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించటం వలన తేటపరచబడుచున్నవి గనుక. అంటే ఇప్పుడు దేవుడు అర్థం కావాలంటే నువ్వేం చూడాలి? సూర్యుడిని చూడు, ఎంత అందంగా సూర్యుడిని యేసయ్య చేశాడు. చంద్రుడిని చూడు, ప్రకృతిని చూడు. ఈ జరుగుతున్న కాల చక్రమును నువ్వు గనుక అబ్జర్వ్ చేస్తే దేవునిని కొంతవరకు అర్థం చేసుకోవచ్చు. హల్లెలూయా. తర్వాత లక్షణములు చదవండి. మరియు వారు దేవునిని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచ లేదు. మళ్ళీ ఏం చేయలేదు? కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు. కానీ తమ వాదముల యందు వ్యర్థులై వారి అవివేక హృదయము అంధకారమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులై. ఇప్పుడు మనకి ఈ పాయింట్ కావాలి, 23. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుష్యుల, అందుకే నేనన్నా మనుష్యుల పోలికలో ఉన్న యేసయ్య ఫోటోకి నువ్వు దండం పెట్టకూడదు. దేవుని స్వరూపమును మనిషి పిక్చర్కి మార్చకూడదు. మనుషులు గీసిన ఊహా చిత్రాలు యేసయ్య ముఖ చిత్రములు కాదు. We do not worship any image, we worship in the spirit of God. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆయన యొక్క ముఖ చిత్రమును మనం ఆరాధించడం లేదు, ఆయనను ఆత్మతోను సత్యముతోను. We worship our Lord in grace, in spirit. పూర్తి చేయండి, ఇన్ ట్రూత్. సత్యముతోను కృపలోను ఆత్మతోను ఆయనను మనం ఆరాధిస్తున్నాం.
మలుపే మొదలే.